Hi friends, welcome to Laxmisrivlogs అండి. ఈరోజు స్పెషల్ ఒకటి పుట్నాల పప్పు ఎలా తయారు చేసడం విత్ ఇన్ the 10 మినిట్స్లో అయిపోతుంది. సో ఇది వచ్చేసి దోశకు కానీ ఇడ్లీకి కానీ లేదంటే అన్నానికి కూడా బాగుంటుంది. సో ఈ చట్నీ వచ్చేసి నేను పుట్నాలతో యూస్ చేస్తాను. ఎలా ఏంటి ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో స్టెప్ బై స్టెప్ చెప్దాము. సో ముందు కడాయి పెట్టుకుని హీట్ చేసుకోవాలి. దాంట్లో ఒక గరిటె ఆయిల్ వేసుకొని అది కొంచెం హీట్ అయిన తర్వాత అర స్పూన్ మినప్పప్పు, అర స్పూన్ పచ్చెనపప్పు, అర స్పూన్ ఆవాలు, అండ్ పావు స్పూన్ జీలకర్ర అండ్ 2 లేదా 3 పచ్చిమిర్చి మీ ఘాటును బట్టి, అండ్ కొబ్బరి ముక్కలు ఒక 3 లేదా 4, అండ్ పుట్నాలు. సో వీటన్నిటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలండి. సో పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మిక్సీ జార్ తీసుకొని మనం వేయించిన దాన్ని దాంట్లో వేసుకోవాలి. సో ఇది కొంచెం చల్లారే వరకు దీంట్లో వచ్చేసి కొంచెం చింతపండు అండ్ కావలసినంత ఉప్పు వేసేసి పక్కన పెట్టుకోవాలి ఒక 5 నిమిషాలు. సో ఇది చల్లారేలోపు మనం ఏం చేస్తామంటే చట్నీ అయిపోయిన తర్వాత పోపు వేయడం కోసం మళ్ళీ అదే కడాయి వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆయిల్ వేసి ఆవాలు, మినప్పప్పు, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఎండుమిర్చి అండ్ 2 కరివేపాకు రెబ్బలు, 2 వెల్లుల్లిపాయలు. సో ఇవన్నీ సిమ్లో పెట్టేసి వేయించుకోవాలండి. సో అది వేగేలోపు చట్నీ చల్లారుతుంది కాబట్టి మనం మిక్సీ పట్టుకోవాలి చట్నీని. సో సాఫ్ట్గా పట్టుకోవాలి, లైక్ చందనం లాగా. సరిపోతే కొంచెం వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా పట్టుకోవాలండి. సో ఈ పోపు ఈలోపు పోపు కూడా రెడీ అయిపోయింది, చట్నీ కూడా అయిపోయింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి పోపును అందులో వేసేయాలి. సో పోపు ఒక 5 నిమిషాలు చల్లారిన తర్వాత చట్నీ కలపాలండి. వేడి మీద కలపడం వల్ల ఈ పుట్నాల పచ్చడి వచ్చేసి ముద్ద ముద్దగా అతుక్కుపోతుంది. అందుకని చట్నీ వచ్చేసి చల్లారిన తర్వాత అయినా కలపచ్చు, లేదంటే మీకు ఎమర్జెన్సీ కావాలంటే ఒక పావు గ్లాస్ నీళ్ళు పోసేసి పోపు చల్లారిన తర్వాత ఈ చట్నీని అందులో కలిపితే సరిపోతుంది. సో చట్నీ అయిపోయిన తర్వాత ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో ఎక్కువ టైం కూడా పట్టదు చేసుకోవడానికి. ఈ చట్నీని మీరు మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe my channel. Thank you అండి.